బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. వేములవాడ జాతర గ్రౌండ్ సమీపంలో ఒక పిచ్చి కుక్క ఒక్కసారిగా భక్తులపైన విరుచుకుపడింది. ఈ దాడిలో సుమారు ఇరవై ఒక్క మంది భక్తులు గాయపడ్డారు. బాధితులు చికిత్స కోసం వేములవాడ ఏరియా హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ రెబీస్ వ్యాధి లేకపోవడంతో వైద్యులు వారిని సిరిసిల్ల హాస్పిటల్కి రిఫర్ చేశారు. అయితే జాతర ప్రాంతంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని భక్తులు, కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. I'm Doctor Nikshipta from Area Hospital Vemulawada. Actually నిన్న ఆఫ్టర్నూన్ నుండి ఈరోజు like morning four o'clock around four o'clock వరకు డాగ్ బైట్తోని అరౌండ్ ట్వంటీ వన్ మెంబర్స్ రావడం జరిగిందండి. అండ్ అందులో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి చాలా సివియర్ బైట్ ఉంది. వాళ్ళకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి ఆ, ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అండ్ డాగ్ బైట్కి గురైన వాళ్ళు భయపడాల్సిన పనేం లేదండి. జస్ట్ మీరు ఆ, ఎక్కడ ఉంటే ఆ ప్లేస్లో ఒక డెటాల్ సోప్తోని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత హాస్పిటల్కి వస్తే ఇక్కడ T T injection plus rabies vaccine ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డాగ్ బైట్ అనేది ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. భయపడాల్సిన పనేం లేదు. అండ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అలాంటివి కూడా ఏముండవండి డాగ్ బైట్స్కి.